హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఇప్పుడిప్పుడే మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఐఆర్ ప్రకటనకు Date fix అయితే అయిందని చెప్పి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఐఆర్ ప్రకటనకైతే డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. పన్నెండవ పిఆర్సీ ఆలస్యమైన నేపథ్యంలో ఉద్యోగులు ఎంతో కాలంగా ఐఆర్ ప్రకటించాలని అయితే వేచి చూస్తున్నారు. ఇప్పటికే సంవత్సరం పాటు కూడా లేట్ అయితే అయింది. రెండు వేల ఇరవై మూడు జూన్తో ముగిసింది. జూలై రెండు వేల ఇరవై మూడు ఒకటో తేదీ నుంచి కూడా పన్నెండవ పిఆర్సీ అమలు కావాల్సిన నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా సంవత్సరం పైనే లేట్ అయితే కావడం జరిగింది. దీనికి సంబంధించి పిఆర్సీని చైర్మన్ నియమించినప్పటికీ కూడా ఆయన కూడా రీసెంట్గా రాజీనామా చేయడం జరిగింది. కాబట్టి మరింత ఆలస్యం అయ్యే నేపథ్యంలో ఉద్యోగులు అయితే ఐఆర్ ప్రకటన అయితే జరగాలని అయితే కోరుకున్నారు. టీడీపీ ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చిన వెను వెంటనే ఐఆర్ ప్రకటిస్తామని కూడా మేనిఫెస్టోలో చెప్పడం అయితే జరిగిందండి. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం ఏర్పడడం జరిగింది. అయితే కుదుట పడడానికి కాస్త సమయం అయితే పట్టిందని చెప్పుకోవాలి. అయితే ఐఆర్ ప్రకటన వచ్చేసి దసరా కానుకగా అయితే ఐఆర్ అయితే ప్రకటించబోతుందండి ఏపీ ప్రభుత్వం అయితే. దీనికి సంబంధించి ఎంత శాతం ఇస్తే ఆర్థిక భారం ప్రభుత్వంపై ఎంత పడుతుందని చెప్పి అన్నీ కూడా అంచనాలు అయితే వేస్తూ ఉందండి ప్రభుత్వం అయితే. దీనికి సంబంధించి ఖచ్చితంగా ముఖ్యంగా ఇరవై శాతం ఐఆర్ ప్రకటించే ప్రభుత్వం ప్రకటించే అవకాశం అయితే ఉన్నట్టు సమాచారం అండి. ఇక దీనికి సంబంధించి ఎంత శాతం ఇస్తే అంటే ఆర్థిక భారం ఇరవై శాతం కనుక ఐఆర్ ప్రకటిస్తే ఎంత భారం అయితే ప్రభుత్వం మీద పడుతుందనే నివేదికలు కూడా చంద్రబాబు పరిశీలిస్తున్నారట. మొత్తానికైతే ఇరవై శాతం అయితే ఐఆర్స్ అయితే ప్రభుత్వం ఇవ్వబోతుందండి. కానీ ఏపీ ఉద్యోగ పెన్షన్లు మాత్రం ముప్పై శాతం ఐఆర్ కావాలి అని అయితే డిమాండ్ చేస్తున్నారండి. ఎందుకంటే పదకొండవ పిఆర్సీలో కూడా రివర్స్ పిఆర్సీ కావడం వల్ల ఉద్యోగులకి జీతాలు అయితే భారీగా తగ్గాయి. కాబట్టి ఈ పన్నెండవ పిఆర్సీలో ఐఆర్ అన్న మెరుగైన ఐఆర్ ముప్పై శాతం తగ్గకుండా ఇవ్వాలి ప్రభుత్వం అని అయితే డిమాండ్ చేస్తున్నారు. కానీ ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల కారణంగా అయితే ప్రభుత్వం ఇరవై శాతం ఐఆర్కి అయితే సిద్ధంగా అయితే ఉందండి. దీనికి సంబంధించి మళ్ళీ ఒకసారి ఉద్యోగ సంఘ నేతలతో స్వయంగా చంద్రబాబు గారే చర్చించిన తర్వాత కీలక నిర్ణయం అయితే తీసుకుంటారండి. ఐఆర్ ఇరవై శాతం వారికి ఓకే అనుకొని ఇద్దరికి కూడా సమ్మతం అయితే దసరా కానుకగా అయితే ప్రకటించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా పెండింగ్ బకాయిల సమస్యలకు సంబంధించి కూడా ఈ ఉద్యోగ సంఘ నేతలతో చర్చల్లో అయితే మాట్లాడడం జరుగుతుంది. అప్పుడే ఈ పెండింగ్ బకాయిలకు సంబంధించి షెడ్యూల్ అయితే రూపొందించడం అయితే జరుగుతుందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.